మేము ఓటేసి గెలిపించిన ప్రభుత్వం ఇది. అందుకు మా రెండు చెప్పుల చేతులతో మేము కొట్టుకుంటున్నాం ఈ గవర్నమెంట్ గెలిపించినందుకు. కాబట్టి నెక్స్ట్ మేమందరం ఇరవై సంవత్సరాలు ఈ గవర్నమెంట్ రూలింగ్లోకి రాకుండా బాధ్యత తీసుకుంటాం.
అయ్యా కూటమి ప్రభుత్వం ఓటేసి మా ప్రభుత్వం మాకు మంచి చేస్తుందని నమ్మి ఓటేసినందుకు మాకు మంచి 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 బుద్ధి చెప్పారు మీ ప్రభుత్వం కలిసి. నాలుగు రోజుల నుంచి పిచ్చి కుక్కల్లా మమ్మల్ని రోడ్ల మీద ఉంచి మీకు మంచి చేస్తాం, మీకు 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 సానుకూలంగా స్పందిస్తామని వాయిస్ నోట్లు కూడా పెట్టి చివరికి ఇప్పుడు రేపు పొద్దున పరీక్ష నిర్వహిస్తామని షెడ్యూల్ రిలీజ్ చేస్తారా? మీకు ఇది న్యాయమేనా?
డ్రామా అండి, డ్రామా డ్రామా. ఏకపక్షాన్ని ప్రతిపక్షం లేకుండా గెలిపించిన దానికి మాకు బాగా చేశారండి. కూటమి కూటమి అని ఈ రోజు ఎక్కడున్నారండి యువగళం నారా లోకేష్ గారు? ఎక్కడున్నారు? డిఎస్సి అన్నారు, గ్రూప్ టూ అన్నారు, ఏది ఎక్కడ? ఇవన్నీ వినిపించట్లేదా? మాకు అన్నిటి అది వినిపించట్లేదా? అందుకే ఈ డ్రామాలు. మా నిరుద్యోగులు మేము అంత పనికి మనల్లో కనిపిస్తున్నామా? వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళ భవిష్యత్తు ఇక్కడ మా మీదే ఉంది. యువగళాన్ని నమ్ముకునే ఈ రోజు గవర్నమెంట్ గెలిచింది. రేపు ఈ యువగళం ఏంటో చూపిస్తారు. ప్రతి ఇంట్లో ప్రతి మీ ఉన్నోళ్ళు, మా తల్లిదండ్రులు, అన్నదమ్ములు అందరూ ఉన్నాం. ఒక్కొక్క ఇంట్లో మినిమం ఐదారు ఓట్లు ఉంటాయి. నెక్స్ట్ ఎలక్షన్ అనేది ఏంటనేది చూపిస్తారండి. ఈ రోజు దీంతో ఆగిపోదు.